ఒక రోజున ఒక ప్రాంతం అంటే అమెరికాలో ఒక ప్రాంతంలో ఒక ముగ్గురు బిడ్డలు, వారు ఇద్దరు అక్కలు, ఒక ఒకటే ఫ్యామిలీ, ఒక తమ్ముడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్నమాట. ఆ ఫ్యామిలీలో ఎలా అయిపోయిందంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వారిని మిషనరీస్గా మిషనరీస్గా వారిని చెయ్యాలి. వారు కూడా అద్భుతమైన పరిచర్య అన్నమాట. వాళ్ళ తల్లిదండ్రులు ఎలా అంటే వారి గ్రామంలో ఒక చక్కని స్కూల్స్ కట్టడం కానీ, మరి చాలా చక్కని అద్భుతమైన రీతిలో క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉన్న మరి చక్కని సేవకులుగా ఉన్నారండి వారు. బిడ్డల్ని దేని కొరకు పంపించారంటే ఆ బిడ్డలు గొప్ప చదువు చదివి, ఉన్నతమైన చదువు చదివి వారు మిషనరీస్గా పనిచేయాలి. అది ఎక్కడ పని చేయాలంటే అమెరికాలో పనిచేయడం కాదు, కానీ నా బిడ్డలు ఇండియాలోనే, నా ఈ ప్రాంతంలోనే పరిచర్య చేయాలని బిడ్డల్ని చాలా కష్టపడి పెంచి వారిని ఏం చేశారంటే వారికి వయసు రాగానే వారిని అమెరికా పంపించేశారు. ఆ ముగ్గురు బిడ్డలు ఎంత అందంగా ఉంటారంటే మామూలు అందం కాదండి, చాలా చక్కని అందమైన బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, ఒకే తల్లికి ముగ్గురు బిడ్డలు. అర్థమవుతుందా? వారు ఎంత చక్కగా అంటే వారు మాట తీరు, వారి వారి ప్రార్థన జీవితం, వారు చక్కగా వారు ట్రైన్ అవుతూ ఉన్నారు. ఎలా ట్రైన్ అంటే చక్కని క్రీస్తు శిక్షణలో ట్రైన్ అవుతున్న వారు. వాళ్ళు వారి తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఎలా అయినా నా బిడ్డలు చాలా చక్కగా ట్రైన్ అయ్యి అమెరికా ప్రాంతంలో గొప్ప పరిచర్య ఈ మిషనరీస్గా ఇక్కడ చెయ్యాలి అనుకొని తల్లిదండ్రులైన వారు చాలా ఆశలు పెట్టుకున్నారండి. ఒక రోజున హఠాత్తుగా క్రిస్మస్ క్రిస్మస్ సీజన్లో, ఇంకా నాకు తెలిసి తెల్లారవుతే క్రిస్మస్ అనుకుంటా, వారు ఎవరో స్నేహితుల ఇంటికి, వారికి తెలిసిన వారి ఇంటికి వారు అక్కడికి వెళ్ళారు ఫ్యామిలీని చూడడానికి. వెళ్ళినప్పుడు ఆ ముగ్గురు బిడ్డలు కూడా అప్పటి వరకు చాలా సంతోషంగా చాలా చక్కగా గడిపారు. కొన్ని వీడియోస్ తీసుకున్నారు, ఆ వీడియోస్ ఇన్స్టా, యూట్యూబ్లో అన్నిట్లో పోస్ట్ చేసుకున్నారు. చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. ఆ జరుగుతున్న క్రమంలోనే ఇంకా కొద్దిసేపు పడుకుందాము అని వారు అనుకున్న మూమెంట్లో వారు పడుకున్నారు. ఆ పడుకున్న సమయంలోనే వారు ఆ ఇంట్లో ఉన్న ఏ ఇంట్లో అయితే వారికి తెలిసిన వారి ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారో ఆ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ పేలిపోయిందండి.
అర్థమవుతుందా? పేలిపోయి వారికి అసలు ఎలా ఉందంటే నిద్ర నిద్రలో అంత భయంకరమైన సిచ్యువేషన్ జరిగితే ఎలా ఉంటుందో చెప్పండి. ఊపిరి ఆడని పరిస్థితులు. ఆ ముగ్గురు బిడ్డలు కూడా హఠాత్తుగా అంటే ఆ హఠాత్ ఏమంటారు ఆ సిచ్యువేషన్ వారు ఎదుర్కోవడం, ఊపి అంటే ఇంకా వెంటిలేషన్ లేదండి. చాలా భయంకరమైన రీతిలో ఆ ముగ్గురు బిడ్డలు చనిపోయారు. ఇది నిజముగా, ఇది సజీవ సాక్ష్యం. అంటే ఎలా అంటే ఇది జరిగిన సంఘటన, ఎక్కడో కాదు. వారిది మైబాద్ దగ్గర సిస్టర్ వాళ్ళు, నల్గొండ దగ్గర సిస్టర్ సుజాత అని పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, వారికి ఈ విషయం తెలిసింది. ముగ్గురు బిడ్డలు చనిపోయారంటే చెప్పండి ఎలా ఉంటుందండి? ఎవరి కొరకు పంపించారు? ఎవరి కొరకు పంపించారు? వారు గొప్ప మిషనరీస్ అవ్వాలి, ఈ ప్రాంతాన్ని వారు రగిలించాలి, ఈ ప్రాంతంలో వారు మిషనరీస్గా దేవుని కొరకు బ్రతకాలి, చక్కని పరిచర్య చేయాలని తల్లిదండ్రులైన వారు అసలు మామూలుగా కాదండి. వారిని చాలా ఆశయాలతో వారిని పంపించారు. పిల్లలు కూడా చాలా అద్భుతకరంగా అద్భుతకరంగా వారు చాలా చాలా నేర్చుకుంటూ దేవుని శిక్షణలో పెరుగుతూ వారు కూడా వారి కూడా వారి తల్లిదండ్రుల ధ్యేయమే వారి ధ్యేయం, వారి ఆశనే మా ఆశ, వారి తలంపులే మా తలంపులు. వారు ఎలా అయితే క్రీస్తు కొరకు బ్రతుకుతూ ఉన్నారో మేము కూడా బ్రతకాలనే దాంతో బిడ్డలు చాలా చక్కగా వారు ముందుకు వెళ్తున్న క్రమంలో హఠాత్తుగా ఈ పరిస్థితి వారి చోటు వారి జీవితంలో చోటు చేసుకుందండి. తల్లిదండ్రులకు ఈ వార్త తెలిస్తే బా అదేమి విశ్వాసం అండి, అది ఏమి భక్తి జీవితం అసలు. బిడ్డల్ని ముగ్గురు బిడ్డలు ముగ్గురు బిడ్డలో తల్లిదండ్రులకు ఉంటుంది కదా, ముగ్గురు బిడ్డల్లో ఒక్కరైనా బ్రతుకుతే బాగుండేమో, కనీసం ఒక్కరైనా ఉంటే బాగుండే, వారిని మేము చూసుకునేవారం. కడుపు కోత మామూలుగా ఉండదండి, అవునా కదా? ఎంత అంటే ఎంత మనకి మనము మనం కంట్రోల్ చేసుకున్నా అవి మన మన పేగు తెంచుకొని పుట్టిన బిడ్డలు, అవునా కదా? ఆ బిడ్డల్ని వారు ఒక మంచి ఒక మంచి విజన్తో వారిని అమెరికా పంపించి వాళ్ళని ట్రైన్ అప్ చేస్తుండగా మిషనరీస్గా ఈ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు తల్లిదండ్రులైన వారు చెదిరిపోలేదండి. ఆ బిడ్డలో డెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ ప్రాంతానికి వెళ్ళారు, రిసీవ్ చేసుకున్నారు. తిరిగి ఆ ముగ్గురు బిడ్డల్ని ఇండియాకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇప్పుడు మనకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అలా కాఫిన్ బాక్స్లో పెట్టి ఊరేగించడం, లేదా చుట్టూ ఉన్నవారు మరి ప్రార్థించడం, అవన్నీ చేస్తూ ఉంటాం. వారికున్న విశ్వాసం, వారికున్న నిరీక్షణ మామూలు కాదండి. తల్లి చెబుతుంది, ఆమెకు లోపల చాలా పెయిన్ ఉంది. ఎంత పెయిన్ ఉందంటే ముగ్గురు యవన బిడ్డల్ని కోల్పోయానని బాధ ఒక పక్కన, క్రీస్తు కొరకు వీరిని నడిపించాలి, ఈ ప్రాంతంలో ఒక మిషనరీస్గా వాళ్ళు నిలబడాలనే ఒక ఒక జీల్, ఒక ఆతురత, లేకపోతే ఒక ధ్యేయం, వాళ్ళకంటూ ఒక ప్యాషన్, ఒక విజన్ ఉంది. అన్నీ ఒకటేసారి కొలాప్స్ అయిపోయాయి, మొత్తం అవుట్, ఇంకా ఏమీ లేదు, చూద్దామన్నా ఏమీ లేకుండా అయిపోయింది. కానీ తల్లి చెప్తున్న మాట మామూలు మాట కాదండి. ఎంత గొప్ప సాక్ష్యం అంటే, ఆమె అంతమందిలో వీళ్ళ వీడియోస్, వీళ్ళ పిల్లల వీడియోస్, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చిన డెడ్ బాడీస్ ఆ బాక్స్లో పెట్టి వాళ్ళంతా కూడా అక్కడ గ్యాదర్ అయినవన్నీ కూడా టీవీస్లో విజువల్స్ అన్నీ కూడా ప్లే చేస్తుంటే తల్లి ఏడవట్లేదు. ఆమె చప్పట్లు కొడుతూ పాట పాడుతూ ఆ సమయంలో ప్రభుని స్తుతిస్తుంది. తండ్రి ఏడవట్లేదు. అసలు గుండెలు పగిలేలాగా ఏడవాలి, అవునా కదా? ఒక విజన్తో వాళ్ళని పంపిస్తే, ఇదేంటి దేవుడా ఇలా తీసుకున్నావు, ఏంటి మా జీవితాలు ఏంటి, మా పరిస్థితులు ఏంటి, మాకేంటి ఈ బాధ, మాకేంటి ఈ భయంకరమైన శోధన, నీ కొరకు బ్రతకాలనే కదా ఇదంతా, ఎందుకు మాకు ఈ జీవితం అనే ప్రశ్న వారి నోటి నుంచి రాలేదు. కానీ ఆ సమయంలో ప్రభుని వారు స్తుతిస్తున్నారండి. హల్లెలూయా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. తల్లి పాడుతున్న పాట ఈ పాట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా? తల్లి అంటున్న మాట ఏంటో తెలుసా? తల్లిదండ్రులు ఇద్దరు అంటున్న మాట, నా బిడ్డలు నేను ఎందుకు ఏడవాలండి, నేను ఎందుకు బాధపడాలి, నా బిడ్డలు చాలా సంతోషంగా దేవునితో ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. వారికి వారు పాపము చేయకుండా నా బిడ్డలు మరణించారండి. అంటే యవన కాలంలో వారు వెళ్తున్న సమయంలో ఏ పాపము వారిని అంటలేదు, ఏ పరిస్థితులు వారు చూడలేదు, చక్కగా ప్రభు కొరకు బ్రతుకుతున్నారు. ఆ సమయంలో ఇలా అయింది. కానీ నేను చెప్తున్నాను, నా బిడ్డలు నా దేవునితో ఉన్నారు.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా? నా బిడ్డలు నా దేవునితో ఉన్నారు. వారు ఇక్కడున్న కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు, కొన్ని పరిస్థితులు, కొన్ని అనుభవాలు వాళ్ళు చూసేవారేమో, కానీ నిశ్చింతగా ఏవి అంటకుండా, ఏవి చూడకుండా ప్రభువు దగ్గర సంతోషిస్తూ ఉన్నారు. తల్లి ఆ పరిస్థితిలో చాలా చక్కగా చప్పట్లు కొడుతూ చాలా ఆ పరిస్థితిలో కూడా ఆమె స్తుతిస్తుందండి ప్రభుని. ఆమేన్. అదే మనమైతే అవునా కదా? వారి విశ్వాసము ఇంత కూడా చెమ్మగిల్లలేదు. వారి విశ్వాసం, వారి ప్రార్థన జీవితం, వారి భక్తి జీవితం, వారి వారి ఆ మాట, ఆ పరిస్థితిలో కూడా ధైర్యంగా ఉన్నారు. ధైర్యంగా చెప్తూ ఉన్నారు, ధైర్యంగా ప్రభుని ప్రకటిస్తూ ఉన్నారు, ధైర్యంగా ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్న వారందరూ ఏడుస్తూ ఉన్నారు, కానీ ఆ తల్లి చెబుతుంది, నా దేవునితో ఉన్నారు, అందుకే నేను సంతోషిస్తూ ఉన్నాను. అబ్బా అదండి. PRAISE THE LORD, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని అందరం కలిసి మహిమ పరుద్దామా? మహిమ పరుద్దాం. కేవలం ప్రభుకి మహిమ కలుగునుగాక. PRAISE THE LORD. పరిస్థితులు ఏమైనా నువ్వు ఆత్మలో బలముగా ఉంటే ఏ పరిస్థితి నిన్ను ఆపలేదు, ఏ పరిస్థితులు నిన్ను డౌన్ చేయలేవు, ఏ పరిస్థితిలో నువ్వు సిద్ధంగా ఉంటావు యేసు నామంలో. అలా సిద్ధంగా ఉన్నవారినే ప్రభు చెప్పండి అక్కడికి అక్కడ ఉంటాం. ఆమేన్. ఆయనతో పాటు, ఆయనతో పాటు మన ప్రయాణం. గట్టిగా చప్పట్లు కొడదామా? సిద్ధంగా ఉన్నవారే బల్ నేను నేను చెప్పగలుగుతాను. కొన్ని ప్రభు ఎందుకు కొన్ని పరిస్థితులు తీసుకొస్తారో తెలుసా? చాలా బలహీనతలతో, బాధలతో ఇలాంటి సిచ్యువేషన్స్లో అనేక మంది ఉంటారు. సేమ్ సిచ్యువేషన్స్ ఉంటాయి చాలామంది జీవితంలో. అలాంటి వారిని ధైర్యపరచడం కొరకే కొన్ని ప్రభు జరిగిస్తారండి. అలాంటి వారిని ప్రోత్సహించడానికే. ఎక్కడైతే కృంగిపోయారో, బిడ్డల్ని కోల్పోయారో, అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎంతోమంది ఉంటుండగా వారిని ధైర్యపరచడానికే ఇలాంటి సాక్ష్యాలను ప్రభువు ఉంచుతారు. ఆమేన్ అని చెప్దామా? ఆమేన్, హల్లెలూయా. అంతకుముందు last five six seven months back కూడా ఆంధ్రాలో ఒక సేవకుల ఇద్దరు పిల్లలు మరణించారు. అంటే వారు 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 నిజమండి, ఎంత చక్కగా వారు దేవుని కొరకు మాట్లాడుతున్నారు. అద్భుతమైన విషయం ఏంటి అంటే, వారు ఇంకా బలముగా మినిస్ట్రీ చేస్తున్నారు. ఆమేన్. నేను చెప్తున్నాను, అనేక మంది కన్నీళ్ళను తుడవడానికే ఆ పరిస్థితులను ప్రభు తీసుకొచ్చారు. కానీ నేను చెప్పగలుగుతాను, వారి పేర్లు జీవ గ్రంథములో లిఖించబడి ఉన్నాయి. ఆ తల్లిదండ్రుల పేర్లు, వారి పరిచర్య పేర్లు అలా జీవ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. ఆత్మలో బలవంతులు వారు. ఆమేన్. బలవంతులు వారు. నువ్వు బలవంతుడిగా ఉన్నప్పుడే నీకు ఆ జీవ నిత్యలోకం, నిత్య జీవం. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని అందరం కలిసి మహిమ పరుద్దామా? హల్లెలూయా. ఏ పరిస్థితిని రెడీగా ఉండండి. క్రైస్తవ జీవితంలో పరిస్థితులు చాలా వస్తాయి. నీకు అనుకూలమైన పరిస్థితులు అసలు ఉండవు. చెప్పండి ఏంటండి? అనుకూలమైన పరిస్థితులు ఉండవు. కానీ సమయం ఉంది. ఆ సమయంలో నీ పరిస్థితులన్నీ దేవుడు తారుమారు చేస్తారు. ఒక సమయం ఉంది, ఒక గడియ ఉంది, ఒక టైం ఉంది. ఆ టైం కొరకు వెయిట్ చేయాలి. ఆమేన్. ఆ సమయం కొరకు మనం సిద్ధపడాలి. చాలా వస్తాయి. ఎదుర్కొనే ఆత్మ బలము నీకున్నప్పుడు నీవు బలవంతుడవు. హల్లెలూయా. ఎదుర్కొనే ఆత్మ బలము నీకుండాలి. ఆమేన్. ఎదుర్కొనే ఆత్మ బలము, అది ఏ పరిస్థితి అయినా నిలబడే శక్తి మనకు ఉండాలండి. ఆమేన్. అలాంటి జీవితమే ప్రభుకు మెచ్చే జీవితం. అలాంటి జీవితమే ప్రభుకి ఇష్టకరమైన జీవితం. అలాంటి వారి కొరకే ప్రభు సాక్ష్యం ఇస్తారండి. అలాంటి వారి కొరకే దేవుడు ఆ నిత్య జీవాన్ని ఏర్పాటు చేశారు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని అందరము కలిసి మహిమ పరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకనే ఏమి సిద్ధపరచుకోవాలి? ఆ, బలహీనంగా ఉందేమో ఆత్మ, బలపరుచుకుందాం ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనల ద్వారా. ఒక్కటే పెట్టుకోండి, ఏమి వచ్చినా నేను సిద్ధమయ్యా. చెప్పండి, నేను ఎందుకు వారి కొరకు చెప్పానో తెలుసా? మీరు బలపరచబడతారని. మనం బలపరచబడాలండి. ఆమెన్. కొద్ది మందిని ప్రభు ఎందుకు అలా ఎగ్జాంపుల్గా ఉంచుతారంటే, నీ కన్నీరు తుడవడానికే, నిన్ను అద్భుతంగా నడిపించడానికే. నాకు తెలిసి నా అనుభవం ప్రకారం చెప్తున్నాను, వారి ఇరువురి సేవకుల ద్వారా ఇటు ఇటు నుంచి ఆంధ్రాలో ఆ ఇన్సిడెంట్, అలాగనే ఇక్కడ ఈ ఇన్సిడెంట్, వారు ధైర్యంగా ప్రభు కొరకు నిలబడ్డారే, వారి ద్వారా కొన్ని వేల లక్షల మంది ధైర్యము పొందుకున్నారు. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమ పరుద్దామా? హల్లెలూయా. అనేక అనేకులను బ్రతికించడానికి, అనేకులను నడిపించడానికి కొద్ది మందిని ప్రభువే ఎన్నుకుంటారండి. వారిని గాయం చేస్తారు, కానీ వెనకాల జీవ మార్గం ఉంది. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. మనం కూడా దేనికైనా రెడీగా ఉందాం. ఎన్ని శోధనలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత నిష్ఠూరమైనను, ఏ పరిస్థితిలో ఉన్నా ఆత్మలో బలము కలిగి ముందుకు సాగుదాం. ఊరికే ఈ బలహీనతలే కాదండి, ఈ శారీరక బలహీనతల కొరకు అడగడం కాదు. వాటిని దేవుడు ఖచ్చితంగా వాటి నుంచి విడుదల చేస్తారు. కానీ నీ ఆత్మ ఎక్కడ బలహీనంగా ఉందో అక్కడ సరిచేయబడాలి. ఆమేన్. ఎక్కడ బలహీనంగా ఉన్నామో అక్కడ సరిచేయబడితే అప్పుడు ప్రభుకి మహిమ. ప్రార్థనలో స్థిమితం లేదా, భక్తిలో స్థిమితం లేదా, విశ్వాసంలో స్థిమితం లేదా, ఎక్కడ బలహీనంగా ఉన్నావు అక్కడ బలహీనతను, ఆ బలహీనత నుంచి ప్రభు విడుదల చేస్తారు. నేను నువ్వు అడుగుతే, ఆమేన్, నువ్వు అడుగుతే, నువ్వు ప్రభు సహాయాన్ని కోరితే బలహీనురాలైన నిన్ను, బలహీనుడైన నిన్ను బలపరిచే దేవుడు ఆయన. ఆమేన్. బలవంతులుగా చేసే దేవుడు ఆయన. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని అందరం కలిసి మహిమ పరుద్దామా?